ఈ ఈ ఈ ఆరు శ్లోకాలన్నీ ధ్యానానికి పనికి వచ్చేవన్నమాట. అందుకే ముఖ్యమైనవని చెప్తున్నారు. అమ్మవారు ఇక్కడ పరచితి, అయ్యవారు పరం శంభు, ఇద్దరిని ఆ రకంగా చెప్తున్నారనమాట. ఆజ్ఞాచక్రం, ఆజ్ఞాచక్రం గురించి చెప్తున్నారు. ఆజ్ఞాచక్రం ఆజ్ఞాచక్రం రెండు కనుబొమ్మల మధ్య ఉంటుంది. అక్కడ అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కూడా ఉన్నారు అని మనం భావించుకోవాలన్నమాట. మనం అక్కడ భావించుకోకముందు, అంటే పార్వతీ పరమేశ్వరులు అక్కడ మనం భావించుకోకముందు పద్మం ఎలా ఉందంట, అక్కడ ముడుచుకొని ఉంటుందంట. ఇలా భావించుకుంటూ భావించుకుంటూ మనం రోజు చక్కగా ధ్యానం చేస్తూ ఉంటే ఆ పద్మం అక్కడ విచ్చుకుంటుందన్నమాట. అక్కడ విచ్చుకుంటుంది. అక్కడ ఉన్న పద్మం రెండు దళముల పద్మం, అది మనసుకి సంకేతం, మనస్తత్వం. ఈ రకంగా పరం శంభు పరచిత అని అమ్మవారిని అయ్యవారిని భావించుకోవాలి. ఇక్కడ వందే అంటున్నారు. అమ్మ మీ ఇద్దరికీ కూడా నమస్కారం అని చెప్తున్నారు. తవాజ్ఞా చక్రస్థం, అమ్మ ఆజ్ఞాచక్రంలో ఎలా ఉన్నారట వాళ్ళిద్దరూ? తపన శశి కోటి ద్యుతిధరం. తపన అంటే సూర్య భగవానుడు, శశి అంటే చంద్ర భగవానుడు. కోట్ల కొలది చంద్రకాంతులు, కోట్ల కొలది సూర్యకాంతులతో అక్కడ వెలిగిపోతున్నట్టుగా మనం భావన చేసుకోవాలన్నమాట. అందుకని ఇవి చాలా ముఖ్యమైన శ్లోకాలు. ఇద్దరూ ఉన్నారు, అంత తేజస్సు ఉంది అక్కడ. అందుకని మనం అక్కడ తిలకధారణ చేస్తూ ఉంటాము రోజు, కుంకుమ ధారణ కానీ. పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత. శివుడి యొక్క వామ భాగమే అమ్మవారికి సగం శరీరం, సగం శరీరం ఇచ్చేశాడు. అర్ధనారీశ్వర తత్వం ఇది. ఈ రకంగా భావించుకోవాలి. ఇలా ఇలా ఈ రకంగా చేసుకుంటే ఏమవుతుందంట? యమారాధ్యాన్ అంటే ఎవరైతే సాధకుడు ఇలా భావించుకుంటాడో, అంటే మళ్ళీ చెప్తున్నా అండి, భక్తితో శ్రద్ధతో భావించుకుంటే, ఆరాధిస్తే వాళ్ళకేమవుతుందంట? రవిశశి శుచీనామ విషయే. రవి అంటే సూర్య భగవానుడు, శశి అంటే చంద్రుడు. అంటే వీళ్ళిద్దరూ లేని లోకానికి వెళ్ళిపోతారు. అర్థమేమిటి? అన్నీ కూడా సృష్టింపబడినవే. పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, ప్రతి జీవి కూడా సృష్టింపబడినవే. సృష్టికి అతీతంగా వెళ్ళిపోతాడనమాట. ప్రపంచానికి అతీతంగా, పరమాత్మ తత్వానికి, జగత్తుకి అతీతంగా జగన్మాత వైపు చేరుకుంటారు.
అందుకే రవిశశి శుచీనాం అవిషయ అంటున్నారు. ఆ లోకంలో అక్కడ అమ్మ యొక్క పరంధామము, అమ్మ యొక్క స్థానం మణిద్వీపంలో. అక్కడ సూర్యుడు చంద్రుడితో అవసరం లేకుండానే స్వయం ప్రకాశంగా ఉంటుందన్నమాట ఆ లోకం. సూర్యుడికి చంద్రుడికి వెలుగు ఇచ్చేదే ఆ తల్లి. పైన చెప్పిన ఈ శ్లోకంను మంత్రం అంటారండి ఉపనిషత్తులో. మనకి సమయం లేకపోతే చక్కగాను ఈ మంత్రాన్ని చెప్పి హారతి ఇచ్చేస్తే సరిపోతుందన్నమాట. మరి ఆ లోకం ఎలా ఉంటుందంట? నిరాలోకే లోకే అని రెండు విశేషణాలు చెప్తున్నారు. బాహ్య దృష్టికి పరమాత్మ ఎప్పుడూ అందడండి. అంతర్ముఖంగా చూడాలి, అంతర్ముఖం అవ్వాలి మనం. అంటే జ్ఞాననేత్రం కావాలి. అందుకనే ఆజ్ఞాచక్రంలో జ్ఞాననేత్రం ఉంటుందన్నమాట. అదే త్రినయనం, అదే మూడవ కన్ను, అదే జ్ఞాన చక్షువు. ఇది తెరుచుకుంటేనే ఈ ఆ లోకానికి వెళ్ళగలం, ఇలా భావించుకోగలం. అది అంతర్ముఖం అవ్వాలన్నమాట. అది నిరాలోకి. మరి అలోకి అంటే ఏమిటి అంటే ఏకాంతం అన్నమాట. ఏకాంతము వేరు, ఒంటరితనం వేరండి. రెండు వేరు వేరు పదాలండి. ఒంటరితనం అంటే లోన్లీనెస్, అది డిప్రెషన్, దిగులు, అది మంచిది కాదు. ఏకాంతం అంటే మనతో మనం, నాలో నేను ఆనందించడం అన్నమాట. ఎవ్వరి మీద ఆధారపడకుండా, ప్రపంచం మీద, విషయాల మీద, మనుషుల పట్ల ఎవ్వరి మీద ఆధారపడకుండా నాలో నేను, నాతో నేను, ఆ ఆనందతత్వం నాలో ఉంది అని లోపల చూసుకుంటూ రమించడం అన్నమాట. అమ్మ గురించి ఎప్పుడు చింతించుకుంటూ ఉండడం అన్నమాట. అలా అది అదొక ఆనందం అన్నమాట మనకి, అమ్మ గురించి ఆలోచించడము. అది అది అలోకి అంటే అదనమాట. అంటే ఆధ్యాత్మికత అంటేనే మనస్సుని అనుసంధానం చేయడం అండి. బయటికి కనిపించేవి కావు. నివసతి భాలోక భువనే, సూర్యచంద్రులకు అతీతంగా ఉన్న దివ్యలోకానికి, పరంధామానికి, అమ్మవారి లోకానికి చేరుకుంటాడనమాట. ఇది ఆజ్ఞాచక్రం యొక్క మహిమ. బేసిక్గా మనకి ఆజ్ఞాచక్రం బ్లాకేజ్ లో ఉంటుందండి. మనం సాధన చెయ్యంగా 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 విచ్చుకుంటుంది అనమాట. ఇప్పుడు మనం కళ్ళు మూసుకుంటే మనకు అక్కడ బ్లాక్ కనిపిస్తుంది చా-, చాలా మటుకు. మనం అలా ధ్యానం చేసిన, నామస్మరణ చెయ్యగా చెయ్యగా, ఈవెన్ షోడశోపచార పూజ చేస్తున్నా, మీకు మీ వేలో మీరు ఏ సాధన అయితే చేస్తున్నారో అది భక్తితో చేస్తూ ఉంటే ఒక సిక్స్ మంత్స్ కో అలా మెల్లమెల్లగా ఆజ్ఞాచక్రం ఓపెన్ అవుతుందండి. అక్కడ మీరు చూడొచ్చు, ధ్యానంలో చూడొచ్చు అమ్మని. కానీ భక్తితో సాధన చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. అంత ఈజీగా అయితే మనం ఆజ్ఞాచక్రం దగ్గర అమ్మని చూడలేము. ఇదేనండి భావము.